శివరాత్రి పండుగ సందర్భంగా palnadu జిల్లా gurajala మండలం దైద అమరలింగేశ్వర స్వామి ఆలయంలో భక్తుల కోసం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని ఆలయ ఈవో పూర్ణచంద్రరావు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. భక్తుల సౌకర్యార్థం శానిటైజేషన్, క్యూలైన్స్ మరియు వాష్రూమ్ సౌకర్యం ఏర్పాటు చేశామన్నారు. సుదూర ప్రాంతాల నుండి వచ్చే భక్తులకు బస్సు సౌకర్యం కూడా కల్పించామని అన్నారు. అలాగే క్యూలైన్లో వచ్చే భక్తులకు తాగునీటి సౌకర్యం కొరకు 20,000 వాటర్ బాటిల్స్ ని అందుబాటులో ఉంచామని తెలిపారు. ఆలయ పరిసరాలంతా సీసీ కెమెరాల పర్యవేక్షణలో నిఘా ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు.
మరియు ఫోటోలు తీసిద్దాం.
ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. gurajala మండలంలో అత్యంత ప్రముఖమైన శివాలయంలో శ్రీ అమరలింగేశ్వర స్వామి దేవస్థానం దైదబీలంలో ఈ నెల 15/2/2026 సంవత్సరం మహాశివరాత్రి మనం ఘనంగా నిర్వహించుకున్నాం. ఈ శివరాత్రి ఏర్పాట్ల భాగంగా పూర్తిగా మనం దేవాదాయ శాఖ కమిషనర్ గారు అలాగే ఉన్నతాధికారుల ఉత్తర్వుల మేరకు శానిటేషను అలాగే భక్తులకి క్యూ లైన్స్ మీద ఎక్కువగా మేము కాన్సన్ట్రేషన్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం మనకి దైదబీలంలో సింగిల్ క్యూ లైనే ఉంది. ఈ క్యూ లైన్ ఇంకా మనం సుమారుగా మొన్న కార్తీక మాసం ఏర్పాట్లు చేసినట్టు ఒక 70 అడుగులు పర్మనెంట్ క్యూ లైన్ విత్ బ్యారికేడ్స్తో మనం ఏర్పాటు చేస్తున్నాము. అలాగే భక్తులు మేజర్గా ఎక్కువ అడిగేది దైదలో మనకి వాష్రూమ్స్ కానీ ఇవన్నీ కూడా మనకి పర్మనెంట్ వాష్రూమ్స్ ఉన్నాయి. 17 వాష్రూమ్స్ ఉన్నాయి. మహిళలకి అలాగే పురుషులకి సపరేట్గా ఉన్నాయి. వాటికి ఇవన్నీ కూడా ఆపరేషన్స్ కండిషన్స్లో ఉన్నాయి. వాటికి సంబంధించిన ఏర్పాట్లు కానీ, క్లీనింగ్ కానీ, అలాగే బ్లీచింగ్ ఏర్పాట్లు కానీ, ఫినాయిల్స్ కానీ ఇవన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఆ రోజు ఉదయం మనం దర్శనం ఏర్పాట్ల భాగంగా ఉదయం 4 గంటలకే మనం స్వామివారి దర్శనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. పూర్తిగా 4 గంటల నుండి 6 వరకు మూలవరాట దగ్గర అభిషేక కార్యక్రమాలు జరుగుతాయి. తదుపరి 6 నుండి 2 వరకు దైద బిలం పైన ఉన్న శివలింగం వద్ద మన అభిషేకం ఏర్పాటు చేయడం హామీ ఇచ్చారు. అవి కూడా జరుగుతుంది. అలాగే ముఖ్యంగా మనకి ఎక్కువగా మహిళా భక్తులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఆ రోజు ఆదివారం ఉదయం నుండి స్టార్ట్ అవుతుంది కాబట్టి మనకి పిహెచ్సి వాళ్ళని, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళని 2 షిఫ్ట్లుగా ఏర్పాటు చేయటం వాళ్ళ మనం అడిగాము. వాళ్ళు కూడా డాక్టర్ గారు కూడా 2 షిఫ్ట్లో వాళ్ళ హెల్త్ డిపార్ట్మెంట్స్ వాళ్ళని మనకి కేటాయించడం జరుగుతుంది. అలాగే పోలీసు వారు సూచించిన మేరకు ఏంటంటే ఘాటు మనకి ఇప్పుడు ప్రస్తుతం 70 అడుగులు ఘాటు ఏర్పడింది. గతంలో మనకి 50 అడుగులు ఘాటే ఉండేది వెడల్పు, 70 అడుగులు ఘాటు ఉంది. ఈ ఘాటు కూడా పూర్తిగా ఫెన్సింగ్ ఏర్పాటు చేసి 3 పుట్టీలతో 6 స్విమ్మర్ని 2 షిఫ్ట్లు వారిగా మనం స్విమ్మర్స్ను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే మనకి పూర్తిగా టెంపుల్ అలాగే గుహ మొత్తం కూడా సర్వేలెన్స్ కెమెరాస్ ఉన్నాయి. మనకి సీసీ కెమెరాలు దాదాపు 12 సీసీ కెమెరాలు ఆపరేషన్స్లో ఉన్నాయి. ఈ కెమెరాల ద్వారా మనం సర్వేలెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. వీటన్ని ఏర్పాట్లు కూడా మనం భక్తులకి పూర్తి స్థాయిలో వాళ్ళకి సౌకర్యవంతంగా దర్శనం చేసుకునేటట్టు, అలాగే గౌరవ శాసనసభ్యులు వారు gurajala వారు కోఆర్డినేషన్ మీటింగ్లో సుమారుగా భక్తుల సౌకర్యార్థం మంచినీళ్లు బాటిల్స్ దాదాపు 20,000 బాటిల్స్ క్యూ లైన్లో మనం సప్లై చేయడానికి మనకి ఏర్పాటు చేయడం జరిగింది. వాటిని భక్తులకు మనం క్యూ లైన్లో అందించడం జరుగుతుంది. వాళ్ళ వాలంటీర్స్ ద్వారా కానీ అన్నదానం వాళ్ళు కానీ మనకి ఉదయం నుండి రేత్రి పూట రేత్రి 12, 1 దాకా కూడా అన్నదానం కార్యక్రమాలు దిగ్విజయంగా జరుగుతూనే ఉంటాయి. అలాగే ఆ రోజు సాయంత్రం 15 మనకి సాయంత్రం 7:30కి కళ్యాణోత్సవం జరుగుతుంది. స్వామివారి కళ్యాణం మనం ప్రతి శివరాత్రి రోజు స్వామివారి కళ్యాణం ఘనంగా నిర్వహిస్తాము. తదుపరి కళ్యాణం అయిపోయిన పిదప 11 కాడ నుండి లింగోద్భవ అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. సుమారుగా మనకి 1, 2 లోపు లింగోద్భవ అభిషేకం మనకి పూర్తి అవుతూ జరుగుతుంది. ఇవన్నీ ఏర్పాట్లు పూర్తి స్థాయిలో మేము పకడ్బందీగా అన్ని డిపార్ట్మెంట్తో కోఆర్డినేషన్ చేసుకొని, అలాగే మిగతా ఆల్ డిపార్ట్మెంట్స్తో మేము కోఆర్డినేట్ చేసుకుంటున్నాము. అలాగే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు కంటిన్యూస్గా ఎలక్ట్రిసిటీ సప్లై చేయమని ఆ రోజు అడిగాము. వాటి ద్వారా కోఆర్డినేషన్ మీటింగ్లో హామీ ఇవ్వడం జరిగింది. వీటితో మళ్ళీ తదుపరి ఇంకో రెండో మీటింగ్ ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంది. ఇంతటితో మనం ఈ రేపు 15వ తారీఖు జరిగే శివరాత్రి ఉత్సవాలు ఏర్పాటుని మేము ఘనంగా నిర్వహిస్తాం. స్వామివారు పూర్తి స్థాయిలో మనకి సౌకర్యవంతంగా ఎటువంటి ఇది లేకుండా మనం స్వామివారి దర్శనం భక్తులు సౌకర్యవంతంగా చేసుకోగలరని ఆశిస్తున్నాం. ఓం నమః శివాయ.